ఈరోజు పన్నీరు గోంగూర కూర వండుతున్నానండి. అది ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తానండి.
పన్నీరు తయారు చేసుకుందామండి. పన్నీరుకి లీటర్ పాలు, చిక్కని పాలు తీసుకున్నానండి. ఇప్పుడు పాలు స్టవ్ మీద పెట్టుకుందామండి. పాలు పొంగొచ్చే వరకు మరగనిద్దామండి. పాలు మరుగుతున్నాయండి. పాలు మరుగుతున్నాయండి. ఆ లీటర్ పాలులోకి ఒక నిమ్మకాయ తీసుకున్నానండి. ఆ నిమ్మకాయలో ఒక బద్ద సరిపోతుందండి ఆ లీటర్ పాలులోకి. ఇప్పుడు నిమ్మకాయ కోసుకుందామండి. నిమ్మకాయలో గింజలు తీసుకుందామండి. ఇప్పుడు పాలలో నిమ్మకాయ పిండుకుందామండి. ఇగోండి పాలు ఇరిగాయండి. పాలు ఇరిగిపోయినాయి కదండి, అందులో ఉన్న నీళ్లు పంపేసానండి. ఇప్పుడు ఇది మెత్తన క్లాత్లో వేసుకుందామండి. ఇవి ఉన్న నీళ్లు కూడా వాడిపోయిన తర్వాత అండి, చల్లారిపోయాక అప్పుడు పన్నీరు కట్ చేసుకుందామండి.
పన్నీరు గోంగూరలోకి అండి, మన పెట్టలో గోంగూర ఉందండి. ఇప్పుడు గోంగూర కోసుకుంటామండి.
మన పెరటి దగ్గరికి వెళ్ళి గోంగూర కోసుకొచ్చానండి. ఇదిగోండి, ఇప్పుడు గోంగూర శుభ్రం చేసుకుందాం. గోంగూర శుభ్రంగా కోసేస్తానండి, శుభ్రం చేసేస్తానండి. ఇప్పుడు ఇది కడుక్కొని పక్కన పెట్టుకుందామండి.
పన్నీర్ ఎలాగుందో చూద్దామండి. పన్నీర్ బాగా వచ్చిందండి. ఇప్పుడు పన్నీరు తీసుకునండి ముక్కలు కట్ చేసుకుందామండి. ఇప్పుడు పన్నీర్ కట్ చేసుకుందామండి. గోంగూర పన్నీరు కూరకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. పన్నీరు తయారు చేసుకుని కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే గోంగూర కూడా శుభ్రం చేసి పెట్టుకున్నానండి. పన్నీరు గోంగూరలోకండి 3 ఉల్లిపాయలండి, 3 పచ్చిమిరపకాయలండి, ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు ఎక్కిందండి, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పెట్టెక్కిందండి, జీడిపప్పు వేసుకుందాం. కొన్ని మెంతులు వేసుకుందామండి. కొన్ని ఆవాలు కూడా వేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర వేసుకుందామండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. కరివేపాకు కూడా వేసుకుందామండి. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుందామండి.
అలాగే పచ్చిమిరపకాయలు, టమాటా కూడా వేసుకుందామండి. కాసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి. పచ్చివాసన పోయేదాకా యాగనిద్దామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. అలాగే పసుపు వేసుకుందామండి. అలాగే కారం కూడా వేసుకుందామండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందామండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకుందారండి. మసాలాలన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర వేసుకుందామండి. కాసేపు మగ్గనిద్దామండి. గోంగూర బాగా మగ్గిపోయిందండి. మసాలాలు గట్టా వేసాం కదా. ఇప్పుడు కాసిన నీళ్లు పోసుకుంటారండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకుందామండి. కొంచెంసేపు మగ్గనిద్దామండి.
గోంగూర పన్నీర్ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దింపేసుకుందామండి. పన్నీరు గోంగూర కూర చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.